హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సుందరమ్మ చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగో రామ పెళ్ళి ఆగిపోయింది కాబట్టి ఇంకా రామని అపార్థం చేసుకోవటానికి, ఇంకా తను ప్రేమించిన వాడి గురించి తెలిసి బాధ పెట్టడానికి వేరే వాళ్ళ ఎవరో కాదు కదా, మన శ్రీనునే. శ్రీను అయితే బాగా అర్థం చేసుకుంటాడు కాబట్టి రామకి శ్రీనుకి ఇచ్చి పెళ్లి చేస్తే అయిపోతుంది అని అంటూ చెప్తుంది సుందరమ్మ. అప్పుడే రామ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆద్య కూడా బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇలా సుందరమ్మ చెప్పిన మాటకి ఏమంటావు రఘు నువ్వు అంటే, శ్రీనుకి ఇష్టమైతే కదమ్మా అని అనేసరికి పద్మ ఒక్కసారిగా ఆనందంతో చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే వెంకట్రావు, అది కరెక్టే అత్తయ్య, రామని అర్థం చేసుకుంటాడు శ్రీను, మన ఇంట్లోనే కాబట్టి అదేం ప్రాబ్లం కాదు. కాకపోతే శ్రీను ఆద్య అంటే సుందరమ్మ ఒక్కసారిగా ఇలా అంటుంది, ఆ శ్రీను ఆద్య, ఆద్య వద్దని చెప్పింది కదా, ఆద్యవని పెళ్లి చేసుకొని అంది కదా, మరి ఇంకేంటి బాధ? ఇప్పుడు శ్రీను అలాగే రామ ఇద్దరికి చేస్తే ఏ గొడవ ఉండదు. వాడికి పెళ్ళైపోయి ఇంట్లో మొత్తం ఇబ్బందులు అయిపోయాయి, వాడిని అర్థం చేసుకుంటుంది రామ. రామ కూడా ఒకరిని ప్రేమించింది కాబట్టి దాని బాధని కూడా అర్థం చేసుకుంటాడు శ్రీను. అదే వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళ బాధల్ని ఎవడో అర్థం చేసుకోడు. అంతేకాదు లేనిపోని గొడవలు కూడా వస్తాయి. మన ఇంట్లోనే ఏ గొడవ లేకుండా సర్దుమణిగిపోతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటమే కరెక్ట్ రఘు నా ఉద్దేశంలో అని సుందరమ్మ అంటుంది. అలా అనేసరికి పద్మ ఒక్కసారిగా ఎగిరి గంతేసినట్టుగా ఆనందంగా, అమ్మా ఈ పెళ్ళి నాకు ఇష్టమేనే, శ్రీనుగాడికిచ్చి పెళ్లి చేయటం నాకు ఇష్టమే, రామ నా కోడలు అవుతుందంటే నేను అంతకంటే సంతోషించడానికి ఇంకా ఏమీ లేదు అని అంటూ పద్మ అంటుంది. నాకు చాలా ఆనందంగా ఉంది అన్నయ్య, వాళ్ళిద్దరికీ నిజంగా పెళ్లి చేసేద్దామన్నయ్య అని ఆనందంతో చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్తూ ఉంటే ఇక మనమే నిర్ణయం తీసేసుకుంటే ఎలాగమ్మా అంటే, అప్పుడు రఘు నీకు ఇష్టం లేదా అంటే, నా ఇష్టం గురించి కాదమ్మా, శ్రీను గురించి ఆలోచిస్తున్నాను. ఫస్ట్ వాడిని అడగాలి, వాడు ఒప్పుకోవాలి, నేను బలవంతంగా వాడిని ఒప్పించలేను అని అంటూ రఘు చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే పద్మ అంటుంది, లేదన్నయ్య వాడు ఒప్పుకుంటాడు అని అంటూ ఉండగా శ్రీను పరిగెత్తుకొని వచ్చేస్తాడు. మావయ్య మావయ్య అని అంటే, అదిగో నా కొడుకు వచ్చేశాడు, ఇలా గుర్తు చేసుకుంటున్నామో లేదో అప్పుడే వాడు వచ్చేశాడు, శ్రీను రే శ్రీను అని అంటూ పద్మ దగ్గరికి వెళ్ళి నీకో విషయం చెప్పాలిరా అంటే, ఏంటమ్మా నువ్వు తప్పుకో మావయ్య, నీతో విషయం చెప్పాలి మావయ్య అంటే, రేయ్ నేను చెప్పేది వినరా ఫస్ట్ అని అంటూ పద్మ అంటుంది. లేదమ్మా నేను మావయ్యతో మాట్లాడాలి, మావయ్య మీతో ముఖ్య విషయం ముఖ్యమైన విషయం చెప్పాలి మావయ్య అని శ్రీను అంటే, పద్మ అంటుంది, రేయ్ కొంచెం ఆగరా, నేను అంతకంటే ముఖ్య విషయం ముఖ్యమైన విషయం చెప్తానురా అని అంటే, ఏంటమ్మా చెప్పు అని అంటాడు శ్రీను. అప్పుడే రామాకి నీకు పెళ్ళి అనుకుంటున్నాం రా అని అంటూ పద్మ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఇంకా అలాగే చూస్తూ, ఏంటి ఏమన్నావమ్మా అంటే, రామాకి నీకు పెళ్ళి అనుకుంటున్నాం అని అంటే, అంతకుముందు రామని అడిగితే కూడా రామ గొడవ చేస్తుంది, రామని జానకి తిట్టేస్తుంది. రామ అంటుంది, శ్రీను బావకి నాకు పెళ్ళేంటి నేను చేసుకోను అని రామ అన్నప్పుడు జానకి తిడుతుంది, పెద్దవాళ్ళం మేం మేం మాట్లాడుకుంటున్నాం కదా, నీకెందుకు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని జానకి తిట్టిన మాటకి రామ సైలెంట్గా బాధపడుతూ పక్కన నిలబడి ఉంటుంది. అప్పుడే శ్రీను ఇలా అంటాడు, ఏంటమ్మా రామకి నాకు పెళ్ళేంటి అని అంటూ శ్రీను కోపంగా అంటాడు. అవునరా, అందరం అనుకుంటున్నాం నీకు రామకిచ్చి పెళ్లి చేద్దామని అని అంటే, లేదు ఈ పెళ్ళికి నేను ఒప్పుకోను అని శ్రీను అనేసరికి రామ హ్యాపీగా ఫీల్ అవుతుంది. తను చెప్పినప్పుడు ఎవరు వినరు కదా. శ్రీను వచ్చి కూడా అదే మాట చెప్తాడు. ఆ మాటకి ఇంకా సైలెంట్గా చూస్తూ ఇంకా బాధపడుతూ రామ అలా చూస్తూ ఉంటే ఇంకా ఆద్య అలాగే చూస్తూ ఉంటుంది. శ్రీను వద్దు అంటూ ఉంటే రఘురామ్ ఏమీ అనడు, సైలెంట్గా ఉంటాడు. శ్రీను అంటాడు, నేను రామాని ఎప్పుడూ అలాంటి ఉద్దేశంతో చూడలేదు, రామాని చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నేను ఎప్పుడూ అలా పెళ్లి ఉద్దేశంలో నేను చూడలేదు, నేను రామాని పెళ్లి చేసుకోలేను అని శ్రీను అంటాడు. రేయ్ ఆ ఉద్దేశంతో చూడకపోవటం ఏంట్రా, ఇప్పుడు రామాని పెళ్లి చేసుకోరా, అంత బాగుంటుంది అని పద్మ అంటూ ఉంటే, లేదు దీనికి నేను అస్సలు ఒప్పుకోను అని అంటూ శ్రీను అంటాడు. అనేసరికి ఇక ఒక్కసారిగా చాలా కోపంగా సుందరమ్మ వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అప్పుడే నేను దీనికి ఒప్పుకోనని చెప్పినా మీరు వినిపించుకోరా అని శ్రీను తిట్టేస్తాడు. ఆ తర్వాత ఇక ఇక్కడేమో ఇంటి దగ్గర శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ శ్రీను అడుగుతాడు, అయినా రామకి శౌర్యకిచ్చి పెళ్లి చేస్తున్నారు కదా అని అంటే, ఆ పెళ్ళి ఆగిపోయిందిరా, వాళ్ళకు ఇష్టం లేదని వెళ్ళిపోయారు వాళ్ళు అని అంటే, ఇష్టం లేదని వెళ్ళిపోయారా, అయితే ఏంటి నేను చేసుకోను రామని అని శ్రీను గట్టిగా చెప్పేస్తాడు. అప్పుడు ఇక్కడ శౌర్య వాళ్ళ నాన్న ఆలోచిస్తూ రామ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఒక్కసారిగా శౌర్య తల పట్టుకొని ఆలోచించి బాధగా అక్కడ ఉన్న ఫ్లవర్స్ అన్నీ చించేసి విసిరి కొట్టేసి ఫ్లవర్ వాజ్లన్నీ పగలగొట్టేస్తూ ఉంటాడు. శౌర్య, రే నాన్న శౌర్య ఆగరా అని వాళ్ళు బతిమలాడుతూ ఉంటారు. అప్పుడే శౌర్య కోపంగా, మీకేమైనా పిచ్చి పట్టిందా, నేను మీతో ఏం చెప్పాను, మీరేం చేస్తున్నారు, నేనేం చెప్పా మీతో, ఇక్కడే మీకు ఫోన్లోనే చెప్పేశాను నేను, అక్కడికి వచ్చి మాకు ఓకే అని చెప్పేసేయండి, ఇవన్నీ నిజాలు తెలిసిన తర్వాత రామయ్యే ఇక్కడికి వస్తుందని చెప్పా, కానీ మీరు మాత్రం అక్కడికి వచ్చేసి ఈ పెళ్ళి వద్దు ఏమి వద్దని చెప్పేశారు, అయినా మీకు ఎందుకు ఇలా చేశారు, అన్ని నిజాలు మీకు చెప్పాను కదా, ఎందుకు ఇలా చేశారు అంటే, నీకోసమే చేశాంరా అంటే, నా కోసం చేయటం ఇదా, ఇప్పుడు చూడు పెళ్ళాగిపోయింది, రామ నాకు దూరం అయిపోయింది అని శౌర్య అంటే, అప్పుడే వాళ్ళ నాన్న అంటాడు, రే నాన్న నేను చెప్పేది వినరా, ఎందుకంటే రామలక్ష్మి అక్కడికి మేము రాకముందే అక్కడ ఎంట్రన్స్లోనే మాకు రామలక్ష్మి కనిపించి మాట్లాడింది, మమ్మల్ని కడవటం కోసమే అక్కడే నిలబడి మాట్లాడింది, మాతో చెప్పింది, నువ్వు అక్కడ మాట్లాడిన వీడియో మాకు చూపించింది అంటే, ఏ వీడియో చూపించిందా అని శౌర్య అంటే, అవునురా వీడియో చూపించింది. ఆ వీడియో ఒకవేళ మీరు ఇల్లరికానికి ఓకే అన్నారు అంటే ఈ వీడియో చూపించేస్తాను, అప్పుడు మీ కొడుకు పరిస్థితి దారుణంగా ఉంటుంది. అందుకనే మీరు నేను చెప్పినట్టు వచ్చి చెప్పండి, ఈ పెళ్ళి మాకు ఇష్టం లేదు, మేము వెళ్ళిపోతామని చెప్పండి. ఈ వీడియో కానీ మీ కొడుకు గురించి నిజాలు కానీ చెప్పాను అంటే మా నాన్న చంపేస్తాడు, అందుకనే చెప్తున్నాను, మర్యాదగా నేను చెప్పినట్టు విని ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకుని మీరు వెళ్ళిపోండి అని రామ చెప్తుంది. ఆ మాటకి అందుకేరా ఆ వీడియో చూస్తే మేం మాత్రమే నమ్మగ నమ్ముతాం నువ్వు తప్పు చేయలేదని. ఆ వీడియో చూసిన ఎవరైనా నువ్వు నిజంగానే రామని మోసం చేశావు అనుకుంటారు. అందుకనే కదరా మేము ఇలా మూసుకొని సైలెంట్గా అలా చెప్పాల్సి వచ్చింది. లేదంటే అక్కడ ఆ వీడియో చూపిస్తే నీ పరిస్థితితో పాటు మేం కూడా ఏమైపోయే వాళ్ళమో ఒక్కసారి ఊహించుకోవటానికే భయంగా ఉంది, అందుకనే అలా చెప్పాంరా అని అంటే అప్పుడే అలాగే చూస్తూ శౌర్య బాధపడుతూ వీడియో వీడియో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అది నిజం కాదు కదా నాన్న అంటే, అది నిజం కాదని నీ నీ తల్లిదండ్రులమైనందుకు మేం మాత్రమే నమ్ముతాము, కానీ ఇంకెవ్వరూ నమ్మరు, ఆ వీడియో అలా ఉంది కదరా అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. ఇక రామ పిచ్చి దానిలా చేసావు, ఆ వీడియో చూపించి నన్ను దూరం చేసుకుంటున్నావా రామ నువ్వు అని శౌర్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రఘురామ్ ఇక్కడేమో బాధగా ఆలోచించుకుంటూ కూర్చొని ఉంటాడు. శౌర్యతో వాళ్ళ అమ్మ నాన్న చెప్తారు, రేయ్ నాన్న నీ పెళ్లి కంటే ముఖ్యం నీ ప్రాణం రా, అందుకనే నీ ప్రాణాలు కాపాడుకోవటానికే మేము ఇలా చేశాం అంటే ప్రమీల కూడా అంటుంది, అవును శౌర్య నీ ప్రేమ గురించి మాకు తెలియదా, నువ్వు ఆ పిల్లని ఎంత ప్రేమించావో మాకు తెలుసు, కానీ నువ్వు తప్పు చేశావని ఆ అమ్మాయి నమ్మించినందుకు రామలక్ష్మి అలా అయిపోయింది. అయినా సరే రామలక్ష్మి చాలా గొప్పదిరా, అందుకే రామలక్ష్మి అంటే మాకు ఇంకా గౌరవం ఉంది, రామలక్ష్మి చాలా మంచిది, అదే వేరే వాళ్ళు అయి ఉంటే నీ గురించి మొత్తం బయట పెట్టి ఆ విషయాలు నిజం కాకపోయినా సరే పెద్ద రచ్చ చేసి గొడవ చేసి ఇంకా మన పరువు తీసేవాళ్ళు, కానీ రామలక్ష్మి అలా చేయలేదు, ఇంకా నీ ప్రాణాలు బాగుండాలని ఆలోచించింది, నువ్వు బాగుండాలని నీ ప్రాణం పోకూడదని ఆలోచించి రామలక్ష్మి ఇలా చేసిందే కానీ ఇంకా తను నీ ప్రాణం కోసమే ఆలోచించింది చూసావా, ఎంత మంచి పిల్లరా అని అంటూ వాళ్ళ అమ్మ అంటే, అందుకే కదమ్మా రామని వదులుకోలేకపోతున్నాను, రామ మంచిదనే కదా నా బాధ అంతా అని అంటాడు శౌర్య. బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటాడు శౌర్య. ఇక ఇక్కడేమో ఆద్య అలా గదిలోకి వస్తే రామ సీరియస్గా ఉంటుంది. రామ ఆద్య లోపలికి రాగానే ఇలా అంటుంది, అప్పుడే ఈ పెళ్ళి వద్దు అని శౌర్య సార్తో క్యాన్సిల్ చేసుకొని ఊపిరి పీల్చుకునే లోపే ఇక్కడ శ్రీనుబాబుతో పెళ్ళి అంటారేంటి వీళ్ళు అంటే ఆద్య అంటుంది, అందులో తప్పేముంది రామ, నీ పరిస్థితి చూసి ఎవరైనా అలాగే కదా చేస్తారు, ఇప్పుడు మీ శ్రీనుబావని పెళ్లి చేసుకోవటమే కరెక్ట్ అని ఆద్య అంటే వెనక నుంచి వచ్చి శ్రీను వింటూ ఉంటాడు కోపంగా ఆద్యం చూస్తూ. అప్పుడు రామ అంటుంది, ఏంటి ఆద్య అలా మాట్లాడతావు, నేను శ్రీనుబావని పెళ్లి చేసుకోవటం ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ, నువ్వు శ్రీనుబావని ప్రేమిస్తున్నావు కదా అంటే, లేదు ఇప్పుడు నేను ఏమీ ప్రేమించట్లే, అయినా నీవు నువ్వు ఈ ఉన్న సిచ్యువేషన్లో నువ్వు శ్రీనుని పెళ్లి చేసుకోవటమే కరెక్ట్ అంటే లేదు ఆద్య, నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకున్నానో, ఎందుకు అక్కడ పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నానో అన్ని విషయాలు నీకు తెలుసు అంటే తెలియాల్సిన వాళ్ళకి తెలియలేదు కదా అని ఆద్య అంటే, లేదు ఇది కరెక్ట్ కాదు ఆద్య, నేను ఎప్పటికీ శ్రీనుబావని పెళ్లి చేసుకోలేను, కానీ నువ్వు మాత్రం శ్రీనుబావనే పెళ్లి చేసుకోవాలి అని రామ చెప్తే ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీను ఆద్య చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకెళ్ళి, ఏంటి ఆద్య రామతో ఏం చెప్తున్నావు నువ్వు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోమని చెప్తావా, అసలు నీకు బుద్ధుందా అని అంటే, ఏంటి బుద్ధుండేది, అసలు నేను చెప్పకు తప్ప తప్పేముంది అని ఆద్య అంటే, అయినా మన ప్రేమ ఏమవ్వాలి అని అంటూ శ్రీను అంటే, మన ప్రేమ అదెక్కడుంది అని అంటూ ఆద్య అంటే, ఏంటి ఆద్య అలా మాట్లాడతావు అని శ్రీను అంటే, అవును శ్రీను, మా నాన్నని చంపేసినప్పుడే మన మధ్య ప్రేమ పోయింది కదా అని ఆద్య చెప్పి వెళ్ళిపోతుంది కోపంగా. ఇక శ్రీను బాధగా చూస్తూ ఉంటాడు. ఇక్కడ రామ బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో పద్మ అందరికీ స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక సుందరమ్మ తిడుతూ ఉంటుంది, ఏంటే అందరూ బాధగా కూర్చుంటే నువ్వు స్వీట్స్ ఇస్తావేంటి అని అంటూ తిడితే, అదే అమ్మా మన రామకి శ్రీనుకి పెళ్ళి అనుకున్నాం కదా అందుకనే స్వీట్స్ ఇస్తున్నా అంటే, అదేంటి వాడు వద్దని చెప్పాడు కదా, వాడు నేను చేసుకోను అన్నాడు కదా అని సుందరమ్మ అంటే, వాడు చేసుకోను అంటే మాత్రం మనం ఊరుకుంటామా అమ్మ, అయినా వాడు మన మాట ఎప్పుడు విన్నాడు గనక ఇంతకుముందు కూడా ఇలాగే చేశాడు, అప్పుడు పెళ్లి చేయలేదా, ఇప్పుడు అంతే అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే ఇలా అందరూ చూస్తూ, రేయ్ శ్రీ రఘు నువ్వైనా ఒప్పించరా అంటే రఘురామ్ అంటాడు, లేదమ్మా ఈ రఘు శ్రీనుని నేను ఒప్పించలేను, ఎందుకంటే ఏదైనా వాడు ఇష్టంతో చేసుకోవాలి, కానీ నేను చెప్తే వాడు వింటాడు, కాదు అనడు, కానీ నేను చెప్పలేను, నేను చెప్తే వాడు కాదనకుండా చేసుకుంటాడు, కానీ వాడికి ఇష్టం లేకుండా నేను బలవంత పెట్టడం కరెక్ట్ కాదు, అందుకనే నేను చెప్పలేను అని అంటూ రఘురామ్ అంటాడు. ఆ మాటకి పద్మ అంటుంది, అన్నయ్య వాళ్ళ మంచి చెడేదో మనకి తెలుసు కదా అన్నయ్య, ఇన్ని రోజులు వాడి మంచి చెడు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుని తప్పు చేశాను నేను, ఇక మన ఇంట్లో మన మనిషిగా మనకన్నీ తెలిసి మనం తప్పు చేయకుండా ఇలా చేయటమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది అన్నయ్య, ఒక్కసారి ఆలోచించండి అని రఘురామ్తో చెప్తుంది. జానకి దగ్గరికి వెళ్ళి పద్మ అంటుంది, వదిన ఒక్కసారి ఆలోచించు వదిన, మన శ్రీనుకి రామకి ఇచ్చి పెళ్లి చేస్తే అంతా బాగుంటుంది వదిన, వాడు మంచిగా చూసుకుంటాడు రామని, మీ నువ్వైనా చెప్పొదినా అని అంటూ చెప్తూ ఉంటుంది. శివరాం కూడా అవునన్నయ్య ఒకసారి ఆలోచించండి, రామలక్ష్మికి శ్రీను కరెక్ట్ అని నాకు కూడా అనిపిస్తుంది అని శివరాం చెప్తూ ఉంటాడు. పార్వతి పద్మతో అంటుంది, ఏంటి వదిన ఇంత సంతోషంగా ఇంత ఎగ్జైట్ అయిపోతున్నావు, ఈ ఆస్తి వస్తుందనా, ఈ ఇంటి ఈ ఇంట్లోనే శ్రీను ఉండిపోయి ఈ ఆస్తి మొత్తం వచ్చేస్తుందనే కదా అని అంటూ ఉంటే, నువ్వు ఊరుకోవే అని అంటుంది. ఇక శివరాం ఇలా అంటాడు, అన్నయ్య ఒకసారి ఆలోచించన్నయ్య, నువ్వు చెప్తే శ్రీను వింటాడన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటాడు శివరాం కూడా. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.